హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఇవాల్టి మన special tasty lunch box recipe అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు సింపుల్గా రెండే రెండు నిమిషాల్లో ఇలా టేస్టీగా రైస్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇక హెల్త్కి కూడా ఈ రైస్ అనేది చాలా మంచిదండి. మరి లేట్ చేయకుండా ఈ హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక ఆరేడు దాకా ఎండుమిరపకాయలు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేస్తున్నానండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అర టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ తాలింపుని ఎక్కువ వేపకూడదండి. ఎక్కువ వేపితే మనకి టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఉడికించి చల్లార్చుకున్నటువంటి ఒక కప్పు దాకా నేను బాస్మతి రైస్ని వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్నైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కు పట్టేటట్లు బాగా కలుపుకోండి. అంతే అండి. ఈ రైస్ని కూడా ఎక్కువ వేపాల్సిన అవసరమే లేదండి. ఇలా ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కు పట్టించిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్ని కొద్దిగా చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లోకి పెట్టేసేయండి. ఈ రైస్లోకి సపరేట్గా ఇక ఏ గ్రేవీ చేయవలసిన అవసరం లేదండి. మామూలుగానే తినేయచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చి తీరుతుంది. ఇక ఈ అన్నంతో పాటు నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కల్ని పెట్టానండి. మీకు ఇష్టం వచ్చినవి పెట్టుకోవచ్చు అనమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా లంచ్ బాక్స్ రెడీ అయిందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.